ఎంత కొట్టినా చావని పాములురా మీరు అని ఒక డైలాగ్ ఉంటది కదా, అది మనకి డైట్ విషయంలో బాగా వర్తిస్తది. మనకి అంటే నాకులే అండి, మళ్ళీ వచ్చేస్తారు అక్క మేము మీలాగా కాదు మేము స్ట్రిక్ట్ గా డైట్ చేస్తామని. మొన్న ఆ మధ్య ఎప్పుడో డైట్ మొదలు పెట్టానా, 10 రోజులకే పుట్టింటికి పాయా. ఇది కూడా ఎప్పటికప్పుడు పోయిద్దిలేండి, అది వేరే విషయం. కాకపోతే పంపడానికైనా స్టార్ట్ చేయాలిగా, అందుకే మళ్ళీ స్టార్ట్ చేశా. రాత్రి అన్నం మిగిలినంత కాలం, పిల్లలకి తెచ్చిన స్నాక్స్ మిగిలినంత కాలం, కుదరని కూరలు మిగిలినంత కాలం మన ఆడవాళ్ళ డైట్లు ఇలాగే ఉంటాయి. చెప్పేవాడికి వినేవాడు లోకువని వదిలిపెడితే చదువుతానే ఉంటావు గానీ ఇంతకాడ ఏం చేస్తున్నావు అజ్జప్పక్క అంటారా? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా తినడానికి నైటే oats, chia seeds, pumpkin seeds, sunflower seeds, కొంచెం హనీ, అలాగే కొంచెం ఖర్జూరము, కాచి చల్లార్చిన పాలు వేసి నైట్ మొత్తం సోక్ చేసి పెట్టేసుకున్నా. బ్రేక్ఫాస్ట్ తినే ముందు ఇందులో ఏదైనా ఒక ఫ్రెష్ ఫ్రూట్, 2-3 బెర్రీస్, 2-3 ఆల్మండ్స్ వేసుకొని తినేయడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కనీసం ఈసారైనా ఈ డైట్ ని ఓ 6 మంత్స్ వరకైనా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ వీడియోని ముగిస్తున్నా. బాయ్. మర్చిపోయా, సబ్స్క్రైబ్.